Hi, I'm Dr. Vishalakshi, consultant obstetrician and gynecologist, fetal medicine specialist, Uday Hospital. యూజువల్గా ప్రెగ్నెంట్ ఉమెన్కి వచ్చే కామన్ ప్రాబ్లం ఏంటి అంటే బ్రెస్ట్ ఫీడింగ్ ఇష్యూస్ వస్తూ ఉంటాయండి. బ్రెస్ట్ ఫీడింగ్ ఇమీడియట్గా ఇవ్వలేకపోతున్నామని కానీ, తక్కువ వస్తుందని కానీ అలా ఫీల్ అవుతూ ఉంటారు. మెయిన్గా వెంటనే ఇమీడియట్ డెలివరీ అయిన వెంటనే ఎవరికి కూడా ఇంక్రీజ్డ్ ప్రొడక్షన్ ఉండదండి. స్లోగా స్మాల్ డ్రాప్ బై డ్రాప్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. మెయిన్ ఫస్ట్ మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్, అంటే బేబీని స్కిన్కి తీసుకుంటే ఏంటంటే యూజువల్గా మదర్కి ఆ స్టిమ్యులేషన్ అనేది వచ్చి హార్మోన్స్ అనేవి సెక్రీట్ అవుతూ ఉంటాయి అనమాట. అండ్ అంతేకాకుండా డిమాండ్ ఫీడ్, బేబీకి వన్స్ బేబీ సక్కింగ్ స్టార్ట్ చేసిన తర్వాత స్లో స్లోగా హార్మోన్ లెవెల్స్ అనేవి ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి. So automatically breast milk production అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. అంతేకాకుండా మదర్కి మెయిన్గా అడిక్వేట్ స్లీప్ ఇవ్వాలి. స్లీప్లో ఏంటంటే స్ట్రెస్ లెవెల్స్ తగ్గి during the process of the labour అయినంత స్ట్రెస్ కూడా అంతా పోయి తనకి ఆ స్ట్రెస్ రిలీఫ్ రావడం వల్ల కూడా హార్మోన్ లెవెల్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి అన్నమాట. అంతేకాకుండా అడిక్వేట్ హైడ్రేషన్, డీహైడ్రేటెడ్ స్టేట్లో ఉన్నా కానీ మిల్క్ ప్రొడక్షన్ రాదు. సో అడిక్వేట్ ఫ్లూయిడ్స్ అనేవి ఇవ్వాలి. ఫ్లూయిడ్స్ అంటే not only water, fruit juices అన్నా ఇవ్వచ్చు, కోకోనట్ వాటర్ అన్నా ఇవ్వచ్చు, ఎలాంటి లిక్విడ్ డైట్ లాగా అన్నా ఇవ్వచ్చు. So adequate hydration and adequate diet. And ఫుడ్లో కొన్ని కొన్నిసార్లు ఫినుగ్రిక్ సీడ్స్ అంటే మెంతులు ఇన్వాల్వ్ చేయడము, గార్లిక్, వెల్లుల్లిపాయలు ఇవ్వడము అలాంటివి చేస్తూ ఉంటారు. అవన్నీ చేయొచ్చండి. కానీ adequate food, fibre rich diet తీసుకుంటే యూజువల్గా మిల్క్ ప్రొడక్షన్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. అంతేకాకుండా చాలా మందికి క్రాక్డ్ నిపుల్స్ ఉన్నాయని, ఫ్లాట్ నిపుల్స్ ఉన్నాయని, అనేబుల్ టు ఫీడ్ అని ఫీల్ అవుతూ ఉంటారండి. నేను పిక్చర్లో ఒకటి నిపుల్ షీల్డ్ చూపిస్తున్నా, అది ఏ బ్రాండ్ అయినా కానీ అలాంటి నిపుల్ షీల్డ్ యూజ్ చేయండి, అది చాలా హెల్ప్ అవుతుంది. అది పెట్టుకొని ఫీడ్ చేస్తే బేబీకి కూడా ఏంటంటే బాటిల్ ఫీడ్ అలవాటు అవుతుంది, నా ఫీడ్ తీసుకోవట్లేదు అని ఫీల్ అవుతూ ఉన్న వాళ్ళకి ఇది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. స్టిల్ అయినా కానీ మీకు మిల్క్ ప్రొడక్షన్ సరిగ్గా లేదు, స్టిల్ ఇంకా ఇన్యాడిక్వేట్గానే ఉంది అని మీరు ఫీల్ అవుతే అప్పుడు మీ గైనకాలజిస్ట్ని కన్సల్ట్ అయ్యి దానికి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. And don't feel that it is inadequate, insufficient అని మీరు ఎప్పుడు ఫీల్ అవ్వద్దండి. బేబీ వన్స్ వెయిట్ గెయిన్ అవుతుంది అంటే బేబీకి సరిపోతుందని అర్థము. అండ్ బేబీ క్రై లేదు అని అంటే బేబీకి అడిక్వేట్ ఫీడ్ వెళ్తుందనే అర్థము. These are the 2 points మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది, baby is having adequate feed అని.